అమెరికా సుంకాల పెంపుతో తగ్గిన ధరలు, పంట చేతికొచ్చే దశలో కోలుకోలేని దెబ్బ, ఆక్వా రంగంపై ప్రభావం ఉంటుందని సీఎం చంద్రబాబు. అంటే అక్కడెక్కడో అమెరికాలో ఉన్నటువంటి అక్కడ జరిగిన సంఘటనకు ఇక్కడ సంబంధం ఏంటి అనుకుంటున్నారా? ట్రంప్ చేసే పనులకు మన రైతులకు ఎందుకు కడుపు కోత అంటున్నారా? ఆక్వా రంగంపై ప్రభావం ఉంటుందని సీఎం మాటలేంటి అంటున్నారా? మన దేశం నుంచి అమెరికాకు రొయ్యల ఎగుమతి అవుతుందంతో అక్కడ ఏ నిర్ణయం తీసుకున్నా ఇక్కడ ఈ తీవ్ర ప్రభావం పడుతుంది. అమెరికా అధ్యక్షులు ట్రంప్ భారత్ను రష్యాతో వాణిజ్యంపై హెచ్చరిస్తూ సుంకాల పెంపును ప్రకటించారు. తొలుత ఇరవై ఐదు శాతం సుంకం విధించారు. ఆ తరువాత మరో ఇరవై ఐదు శాతం కూడా విధించారు. దీంతో సుంకం యాభై శాతానికి చేరింది. దీంతో రెండు మూడు రోజుల్లోనే రొయ్యలు పతనమయ్యాయి. ట్రంప్ ప్రకటనను అడ్డుపెట్టుకొని కూడా రొయ్యల వ్యాపారులు ధరలు తగ్గిస్తున్నారని రైతులు చెబుతున్నారు. పంట చేతికి వచ్చే దశలో ఈ పరిణామాలతో వారు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ నెల రెండవ అంటే ఈ నెల రెండున అన్నదాత సుఖీభవ ప్రారంభోత్సవంలో ఆ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా దర్శి వచ్చి అంటే సీఎం చంద్రబాబు కూడా ట్రంప్ సుంకాల పెంపు ప్రభావం ఆక్వారంగంపై పడుతుందని చెప్పారు. అంటే ప్రత్యామ్నాయాలు ఆలోచించాలి. ఎగుమతులపైన ఆంక్షల ప్రభావం ఉండడంతో మొత్తంగా అంటే ఆక్వారంగం సంక్షోభంలో పడింది. ధరల పతనం అంటే ఇటీవల ఇరవై కౌంట్ రొయ్యల ధర కిలో ఆరు వందల నలభై ఉండగా ఇప్పుడు ఐదు వందల తొంభైకి పడిపోయింది. ముప్పై కౌంట్ ధర అంటే నాలుగు వందల డెబ్బై నుంచి నాలుగు వందల నలభై అంటే ఈ మూడు వందల ఎనభై వరకు వీటి ధర సగటున కిలోకి నలభై పతనమైంది. ఈ లెక్కన టన్నుకు నాలుగు లక్షల వరకు నష్టం వాటిల్లుతుంది. వెనేమియా రొయ్య వంద కౌంటుకి రెండు వందల నలభై నుంచి రెండు వందల ఇరవైకి పడిపోయింది. ఎగుమతుల్లో ఇరవై శాతం మాత్రమే అమెరికాకు. రాష్ట్రం నుంచి వచ్చిన రొయ్యలు అమెరికాకి ఇరవై నుంచి ముప్పై శాతం ఎగుమతి అవుతుంటాయని ఇక చినంగ్ అంటే చినాంగజం ప్రాంత అక్వా రైతు మద్దినేని శ్రీనివాస్ తెలిపారు. ఎక్కువ శాతం చైనా, జపాన్ వంటి దేశాలకు ఎగుమతి అవుతున్నాయని, అమెరికా ప్రభావమే ఎక్కువగా ఎగుమతులపై ఉంటుందని చెప్తున్నారు. రొయ్యలను దేశీయ వినియోగంపై తక్కువగా ఉందని, రెస్టారెంట్లోనూ వీటిని తక్కువగా వినియోగిస్తున్నారని, ఆక్వా కంపెనీలు కూడా రొయ్యలను విదేశాలకు ఎగుమతిపైనే దృష్టి పెడుతున్నాయని, సింగరాయకొండ వద్ద ఉన్న భారీ ప్రాసెసింగ్ కంపెనీలు ఎగుమతులపైనే నడుస్తున్నాయి. ఇక నిలిచినటువంటి ఎగుమతులు ఒక కంటైనర్లు పదహారు టన్నుల ఎగుమతి అవుతుంటాయి. ఒక కోటి ఇరవై ఎనిమిది వరకు కూడా ఉంటుంది. గతంలో ఐదు శాతం ట్యాక్స్ ప్రకారం ఎగుమతిదారులు ఆరు లక్షల నలభై అంటే ఆ కట్టేవారు సుంకం యాభై శాతానికి పెంపు వల్ల ఇప్పుడు అరవై నాలుగు లక్షలు కట్టాలి. దీంతో ఎగుమతులు నిలిచిపోయాయి.
తక్కువ కౌంటు రొయ్యలను స్థానిక రెస్టారెంట్లు, మార్కెట్లలో అమ్మకాలు చేస్తూ ధరలు హెచ్చుతగ్గుల సమయాల్లో నష్టం తగ్గే వీలవుతుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. కోస్తా ప్రాంతంలో ఆయువుపట్టుగా ఆక్వా సాగు ప్రకాశం, బాపట్ల, నెల్లూరు జిల్లాలోనే కాకుండా కోస్తా జిల్లాలో ఆక్వా సాగు ఆయువు పట్టుగా తీర ప్రాంత ఆర్థిక అభివృద్ధికి కీలకంగా ఉంది. మధ్యతరగతి రైతులతో పాటు కంపెనీలు, రాజకీయ నేతలు ఈ సాగులో ఉన్నారు. బాపట్ల, ప్రకాశం జిల్లాలో వేటపాలెం, చిన్నగంజాం, నాగులప్పాడు, ఒంగోలు, కొత్తపట్నం, సింగరాయకొండ, ఉలవపాడు తదితర మండలాల్లో సుమారు పన్నెండు వేల ఐదు వందల ఎకరాలలో పైగా ఈ యొక్క ఆక్వా సాగు ఉంది. వైనేమి టైగర్ రొయ్యలను సాగు చేస్తున్నారు. రొయ్యల చెరువుల్లో సాగు చేసే వాటిలో తొంభై శాతం విదేశాలకు ఎగుమతి అవుతుంటాయి. ఇక అక్కడ తీసుకునే ట్రంప్ నిర్ణయాల వల్ల ఇక్కడ ఎదురవుతున్నటువంటి సమస్యలు తలెత్తుతున్నాయని పేర్కొంటున్నారు రైతులు.